Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా ఉదయాన్నే లేచి రోజులాగానే పిల్లలిద్దరిని యోగాకైతే పంపించేస్తున్నాను. ఫస్ట్ అయితే పెద్ద పాప వెళ్తుందనమాట. చిన్న పాప ఈరోజు వెళ్ళడానికి చాలా బద్దకిస్తుంది, కొంచెం లేట్గా లేచిందనమాట. ఇప్పుడే ఫ్రెష్ అవుతుంది. ఇంకా ఉదయాన్నే లేచి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. వాచ్మెన్ పని వాచ్మెన్ చేసుకుంటే పిల్లల పని పిల్లలు చేసుకుంటున్నారు. ఇంకా నా పని నేను చేసుకోవడానికి ఇలా వంటగదిలోకి అయితే వచ్చానమాట. ఈరోజైతే బీరకాయ కర్రీ వండుదాం అనుకుంటున్నాను పిల్లలకి లంచ్ బాక్స్లోకి. అందులో శనగపప్పు ఎక్కువ వేసుకుని వండుకుంటే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇంకా అందులో శనగపప్పు కాసేపు నానబెట్టుకొని వేసుకుంటే ఇంకా మంచిది. అందుకనేసి నేనైతే కొంచెం శనగపప్పు, ఒక పిడికిడి శనగపప్పు ఇలా తీసుకొని నీట్గా నానబెట్టేస్తున్నాను అనమాట. ఒక పది నిమిషాలు నానింది అనుకోండి, కొంచెం బీరకాయలోకి బాగా ఉడికి టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అందుకనేసి బీరకాయ కూరలోని శనగపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందుకనే నేను బీరకాయ కూర ఎప్పుడున్నా కూడా శనగపప్పు నానబెట్టుకుంటాను అలా ఒక పది నిమిషాలు. ఇగోండి, నేను సంతకు వెళ్ళాను కదా, సంతకు వెళ్ళేటప్పుడు రెండు బీరకాయలు తెచ్చాను అనమాట. ఈ రెండు బీరకాయలు కేజీ ఉన్నాయి దగ్గర దగ్గర, ఇంకా పెద్ద పెద్దవి అనమాట, సరిపోతాయి కదా. అందుకనేసి వీటిని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈ మధ్యలో చిన్న పాపను లేపేసి యోగాకు కూడా పంపించాను. ఇంకా అదైతే వీడియో తీయలేదనమాట. ఇంకా తనకి బ్రష్ చేయించేసి పంపించాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళారో లేదో నేనైతే వంట పనిలో పడ్డాను. ఇంకా బీరకాయకి ఇలా నీట్గా తొక్క ఫుల్గా తీసేయకూడదు. ఫుల్గా తీసేసాం అనుకోండి టేస్ట్ బాగోదేమో అనిపిస్తుంది నాకు. కొంచెం అక్కడక్కడ ఉంచుకొని ఇలాగైతే తీసుకుంటాను అనమాట. బీరకాయ అయితే చాలా లేతగా ఉందనమాట. ఈ తొక్కతోని పచ్చడి కూడా చేసేసుకోవచ్చు చక్కగా. ఒకరోజు దోశలతో చట్నీగా కూడా పనికొస్తుంది. ఈ పీచుతో కూడా మంచి విటమిన్ వస్తుందంట బాడీకి, తింటే చాలా మంచిదంట. మనం ఉడకదాన్ని తీసేస్తాం కానీ నార్మల్గా అయితే మాత్రం ఈ తొక్కలు ఖచ్చితంగా పచ్చడి చేసుకోవాలి. టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం కొబ్బరి ముక్క వేసుకొని పచ్చడి చేసేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలానే తీస్తాను. మొత్తం ఫుల్గా తీసేసాం అనుకోండి, బీరకాయ అంత చప్ప చప్పగా ఉండి దాని టేస్ట్ మనకి తెలియదు అనమాట. అక్కడక్కడ ఉందనుకోండి కరకరలాడుతూ బాగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇలా అయితే రెండు బీరకాయలు కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఒకవైపు అయితే అన్నం కూడా పెట్టేశాను, అన్నం ఉడుకుతుంది. ఇంకా వైపు బీరకాయ ఇది వండేయాలన్నమాట. కొన్ని తొక్కలన్నీ జాగ్రత్తగా దాస్తాను. కొంచెం బీరకాయ ముక్క కూడా ఉంచాను, ఎందుకంటే ఉత్తి తొక్కలు అయితే మరీ బాగోదు కదా. ఈ బీరకాయ ముక్కలకి కొంచెం కొబ్బరి యాడ్ చేసేసి పోపు వేసేసుకొని చక్కగా ప పెట్టుకున్నాం అనుకోండి పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు రోజులు దోశల్లోకి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలానే ఈ బీరకాయలు మరొకసారి నీట్గా కడిగేసాను అనమాట. తొక్క తీసినా కూడా అక్కడక్కడ తొక్క ఉంచాం కదా చూడండి, ఇలా నీట్గా తొక్క తీసేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటాను అనమాట. బీరకాయ కర్రీ అందరికీ చేయడం వచ్చు, నేను చేయాలని కాదు, కాకపోతే నేను శనగపప్పు వేసి చేస్తానన్నమాట ఇలాగా. ఇంకా ఎలా ఉంటుందో మీరు కూడా చూసేస్తారు కదా అనేటట్టు అలా చిన్న వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా రోజు ఉదయాన్నే ఇవే పనులు ఉంటాయి అనమాట. పిల్లలకి లంచ్ బాక్సులు, బ్రేక్ బాక్సులు, వాటర్ బాటిల్స్ వాళ్ళు పంపించడం అదే ఉంటుంది. సెలవుల్లోనైతే బాగా మేము ఉదయాన్నే లేటుగా లేవడం, లేటుగా తినడం, లేటుగా పనులు చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ చేతిలో పనులన్నీ పడుతున్నాయి అనమాట. ఉదయాన్నే లేచి గబగబా పనులు చేయడం. చూడండి, ఇలా అయితే బీరకాయలన్నీ కట్ చేసేసి కొంచెం పోపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా పొట్టుది మినప్పప్పు అనమాట. అలానే కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని ముందు ఒకవైపు అన్నం కూడా పెట్టేశాను. అలానే ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ కూడా వేసుకున్నాం అనుకోండి, అదే పోపు. ఎక్కువ నేను పోపులు ఇవే వేసేస్తాను అనమాట. సాంబార్కైనా ఫ్రైలకైనా ఒకటే పోపు వేసేసుకుంటాను. అదేంటో మరి అలానే నాకు అలవాటు. ఇంకా దీంట్లో కొబ్బరి వేయడం, పల్లీలు పొడి వేయడం అలాంటివి ఏవి చేయను. పల్లీలు తినాలనిపిస్తే వేరేగా ఫ్రై చేసుకుని తినడమే కానీ కర్రీస్లో అయితే వేయను అనమాట. దానికి తోడు ఉదయాన్నే ఇంత టెన్షన్లో వేయాలంటే అస్సలు కానే కాదనమాట. చూడండి, ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది పోపులో వేసేసుకోవడమే. ఇలా వేసేసుకొని ఒక్క ఒక్క నిమిషం అలా ఫ్రై చేసేసి దాంట్లో మనం కట్ చేసుకుని బీరకాయ ముక్కలు వేసేసుకుంటే దగ్గరికి బీరకాయల నుంచి బోల్డ్ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో శనగపప్పు అంతా ఉడికిపోద్ది అనమాట. టేస్ట్ బాగుంటుంది. అలా మూత పెట్టి వదిలేసాం అనుకోండి, ఒక పది నిమిషాల్లో అదే దగ్గరికి మగ్గిపోద్ది అనమాట. అప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుని ఆపేసుకున్నాం అనుకో, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం మంది టమాటాలు కూడా వేసుకుంటారు, కానీ నాకు ఇంకా టమాటాలు వేస్తే అంతగా నచ్చదు. టమాటాలు కారం అంతా వేసి మసాలా కర్రీలా వండుతారు, నాకు ఇలానే నచ్చుతుంది, అందుకే నేను ఇలానే చేసేసుకుంటాను అనమాట. దీనిపైన మూత అయితే పెట్టేస్తున్నాను. అలానే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే అన్నం కూడా అయిపోవచ్చినట్టుంది, కొంచెం వాటర్ ఉన్నాయి. దీని మీద కూడా మూత పెట్టేద్దాం, దగ్గరికి ఉడికిపోద్ది. అలానే ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి పిల్లలకి సేమియా ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు దోశలు వేయడానికి దోశ పిండి ఏమి లేదనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి సాటర్డే రేపటికి మనం మినపప్పు అన్నీ నానబెట్టుకొని పెట్టుకోవచ్చు అనేసి ఇలా అయితే ఈరోజు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఖాళీ సేమియా ఉప్మా. చూడండి, దగ్గరికి నీళ్ళతో ఎలా మగ్గిపోతుందో అలా ఉడికిపోద్ది అనమాట. అందులో ఉన్న ఉల్లిపాయలు శనగపప్పు బాగా మగ్గి టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టేద్దాం, వేగంగా ఉడికిపోద్ది అనమాట ఉప్పు వేస్తే. కొంచెం పసుపు కూడా వేసి మరొకసారి కలిపేసాను నీట్గా. చూడండి, ఇలా కలిపేసుకొని మూత అయితే పెట్టేశాను. ఉదయాన్నే వంట పని అయిపోతుంది అనమాట. మధ్యాహ్నం పూట నాకు చాలా టైం ఖాళీగా దొరుకుతుంది. ఈరోజు వంట కొంచెం సింపుల్గానే అవుతుందన్నమాట, ఎక్కువగా హెవీగా అవ్వట్లేదు. ఇంకా ఒకవైపు అన్నం, ఇంకొక వైపు కూర అయితే అయిపోతుంది, మరొక వైపు అయితే సేమియా ఉప్మా కూడా అయిపోతుంది అనమాట. పిల్లలైతే యోగా నుంచి అయితే వచ్చేసారు, ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అవుతున్నారు. వాళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు నేను వంట గబగబా చేసేయాలి, లేదంటే గోల గోల చేసేస్తారనమాట. చూడండి, సేమియా ఉప్మా చేస్తున్నాను ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే అనమాట. ఇంక ఇడ్లీ పిండి, దోశ పిండి అన్ని పిండిలు అయిపోయి మళ్ళీ రేపు సాటర్డే కదా, రేపు మళ్ళీ తయారు చేసి పెట్టుకుంటాను అనమాట. ఎవ్రీ సాటర్డే ఇడ్లీ పిండి, దోశ పిండి తయారు చేసి పెడతాను. ఇలా అయితే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపరేషన్ అది జరుగుతుంది. ఈలోపు అయితే పిల్లలు యోగా నుంచి వచ్చేసి నేను క్యారెట్, కీర వాటన్నిటికీ తొక్క తీసి పెట్టాను అనమాట. అంత చెత్త ఒకేసారి నీట్గా ఎత్తి పడేస్తే ఈ కౌంటర్ పైన పిల్లలకి లంచ్ బాక్స్ మళ్ళీ పెట్టాలి కదా, అందుకనేసి చూడండి ఈలోపు వచ్చి బే కీరాని అయితే నీట్గా కట్ చేసేస్తుంది మాట్లాడుకుంటూ. ఇలాంటి కటింగ్లు వంటలు చేయమంటే మాత్రం మా చిన్న పాపకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా బాక్సులు ఎక్కడ ఉన్నాయని వెతుకుతున్నాను. నిన్న కుమారికి ఇక్కడ పెట్టే అని చెప్పాను, మరి పెట్టనట్టుంది, బయట ఉన్నాయి, తెచ్చేసుకోవడమే.
చూడండి, రోజు కడిగిన గిన్నెలన్నీ కాసేపు ఎండలో ఆరబెడతారనమాట. వెంటనే పెట్టేసుకుంటే వుడ్ కబోర్డ్స్ కదా పాడైపోతాయి. ఇంకా తడిగా పెట్టుకుంటే కూడా బాగోవు కదా, అందుకనేసి అక్కడ ఆరిన తర్వాత లోపల సర్దేసుకుంటాం అనమాట. చూడండి, చాకు అసలు కట్టే కట్ అవ్వట్లేదు, గట్టిగా కట్ అవుతుంది అనమాట. అంత గట్టిగా లేకపోతే మా పిల్లలు మాటకి పట్టుకుంటారు కదా, మా ఇబ్బంది అవుతుంది అనేసి షార్ప్ లేని నైఫ్లే కొనుక్కుంటాను అనమాట నేను. ఇగోండి, ఒక దాంట్లో కీరా ఇంకా క్యారెట్ వేస్తాను, ఇంకొక పక్కనైతే బీట్రూట్ వేసాను అనమాట. ఇంక ఈరోజు మా చిన్న పాప కట్ చేసింది కదా, బీట్రూట్ని అయితే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంది, పెద్దగా ఉంటే తినలేకపోతున్నాను మమ్మీ అనేసి. క్యారెట్లు అయితే బాగానే కట్ చేసింది, నాకన్నా నీట్గానే కట్ చేసింది. ఇలా అయితే క్యారెట్ కీరా అయితే పెట్టేశాను అనమాట మార్నింగ్ స్నాక్స్లోకి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తినేసి మార్నింగ్ టెన్ థర్టీకి బ్రేక్ ఉంటుందంట, అప్పుడు ఈ క్యారెట్ కీరా తింటారు. లంచ్ తర్వాత త్రీ ఓ క్లాక్ బ్రేక్ ఉండేటప్పుడు ఈ కుకీస్ తింటారనమాట. ఇంకిద్దరికి త్రీ త్రీనే పెట్టాను ఈరోజు, ఎక్కువ ఎక్కువ పెట్టద్దు మమ్మీ తినలేకపోతున్నాం ఎక్కువైపోతున్నాయి అంటున్నారు, అందుకనేసి అందుకనేసి ఈరోజు త్రీ త్రీనే పెట్టాను అనమాట. ఇంకా అలానే కూర ఒకవైపు ఉడుకుతుంది కదా, అలానే రైస్ అయిపోయింది. అన్నీ పెట్టేసాం అనుకోండి, పిల్లలకి జడేసేలోపు కొంచెం చల్లారితే కదా, మరి అంత వేడి వేడిగా ఎందుకు ఇచ్చేయడం అనేసి వేడివేడిగా పెట్టడం వల్ల అది వాటర్ వాటర్ అయిపోద్ది కదా, అందుకని ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసారు. నేనైతే సేమియా ఉప్మా చేశాను కదా, అది ఇద్దరికి పెట్టేసి ఇచ్చేసాను. చూడండి, రైస్ కూడా బాక్సులో అయితే పెట్టేస్తున్నాను ఇలాగా. ఈరోజు అయితే అసలు ఉదయాన్నే నుంచి చాలా సింపుల్గా వేగంగా పనులన్నీ అయిపోయి వారం రోజులు అవుతుంది కదా ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యి, ఇంకా అన్ని పనులు చేతిలో పడ్డాయి అనమాట. రోజులా గాబరా అయిపోవట్లేదు, ఇంకా ప్లానింగ్గా చేసుకుంటున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇంకోండి, పిల్లలైతే ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు అన్ని విషయాలు మాట్లాడుకుంటూ. మా పెద్ద పాపది అయిపోయింది అనమాట, వెళ్ళిపోయింది. కూర అయితే ఇంకా ఉడకలేదనమాట. ఇలాంటి కర్రీస్ ఏంటంటే సిమ్లో పెట్టి ఉడికించుకుంటేనే బాగా ఉడుకుతాయి. ఈలోపు కరెంటు పోయింది చూడండి, చీకటి చీకటి అయిపోయింది మొత్తం. మా అపార్ట్మెంట్కి ఇంకా జనరేటర్ పెట్టలేదు, పెడితే కానీ ఇదే బాధ. వాళ్ళు పెడతారని వెయిటింగ్, లేదంటే చక్కగా మేము ఇన్వర్టర్ అయినా పెట్టించేసుకుందాం అనుకుంటున్నాము. లేదంటే కరెంట్ ఒక్కొక్కసారి అవసరమైనప్పుడు పోయింది అనుకోండి చాలా ఇబ్బంది అవుతుంది, అందుకే ఆలోచిస్తున్నాం అలాగా. ఇంకా ఒక దాంట్లోనైతే పెరుగు వేసాను అనమాట, ఎందుకంటే కర్రీతో కొంచెం పెరుగుతో కొంచెం తినండి. అసలు రోజు పెరుగు పెట్టట్లేదు కదా నేను, పప్పు అని కర్రీ అని ఇవే పెడుతున్నాను కదా, అందుకే ఈరోజు అయితే పెట్టాను. నైట్ టైం పెరుగు తింటే మళ్ళీ మార్నింగ్ వేగంగా లెగలేరు అనేసి అది నైట్ టైం కూడా పెట్టలేకపోతున్నాను. అందుకని ఒక బాక్స్లో పెరుగు పెట్టాను అనమాట. కర్రీ కలుపుకొని కొంచెం పెరుగన్నం తినండి, లేదంటే పెరుగులో కొంచెం ఉప్పు కూడా వేసి పెట్టాను. స్పూన్తో అలా స్పూన్తో అలా తినేయండి, లేకపోతే అలా కాకపోతే ఇలాగా, ఇలా కాకపోతే అలాగా అన్నట్టు పెట్టాను. పెట్టేసి బాక్సులు కూడా ప్యాక్ చేస్తున్నాను. మా కిచెన్లోని మొత్తం వుడ్ వర్క్ చేపించేసి చిమ్నీ పెట్టించాం కదా, ఆ ప్లే విండో ఉన్న ప్లేస్లో చిమ్నీ పెట్టించాను అనమాట. దానివల్ల అంత వెలుతురు రావట్లేదు అసలు, కొంచెం ఇబ్బంది కరెంట్ లేనప్పుడు అనమాట. నెక్స్ట్ టైం ఇన్వర్టర్ పెట్టించేసుకోవాలి, ఎందుకు వచ్చింది తలనొప్పి. అసలు మా అపార్ట్మెంట్ ఇప్పుడు ఇచ్చేసి మాకు టూ ఇయర్స్ పైన అయిపోయింది, కానీ ఇంకా జనరేటర్ అయితే పెట్టలేదు. పెడితే ఒక అంత అవసరం ఏమి ఉండదు కదా, ఎక్కువ కరెంట్ పోదు సిటీల్లో, వెరీ రేర్ అనమాట మాకు కరెంట్ పోయేది. ఊరికైతే ఎక్కువ పోదు. చూడండి ఇలా వాటర్ బాటిల్ పట్టేసి లంచ్ బాక్సులు కూడా ప్యాక్ చేసేసి పిల్లలిద్దరికైతే ఇచ్చేసాను. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోతున్నారు, వెళ్ళిపోయారు అనమాట స్కూల్కి. ఇంకా ఉదయాన్నే నుంచి సాయంకాలం వరకు చేసే పని మొత్తం ఉదయాన్నే ఆరు నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది లోపు చేయాల్సి వస్తుంది అసలు ఉదయాన్నే పిల్లల స్కూల్ ఉంటే. ఇంకా వాళ్ళు వెళ్ళారో లేదో నేను ఇల్లంతా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి పూజ చేద్దాం కదా అనేసి మన మొక్కల్లో మందారం మొక్కలకి ఇక చూడండి చిన్న చిన్న అదే సారీ కనకాంబరాల మొక్కలకి చిన్న చిన్న కనకాంబరాలు పూసాయి చక్కగా. ఇంకే అమ్మవారికి పెట్టి పూజ చేసుకుందాం కదా అనేసి తెంపేస్తున్నాను. ఇంకా చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి చూడండి, వర్షం అయితే చిన్నగా పడుతుంది సన్నగా. ఇంక ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ముసురులాగా సన్నగా పడుతుంది, రోజుకొక్క పూటైనా ఖచ్చితంగా పడుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ పూజ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఒక చిన్న విషయం అయితే తెలిసిందనమాట. మా పిన్ని వాళ్ళ అబ్బాయి కరెంట్ షాక్ కొట్టి చనిపోయాడు అనేసి. ఇంకా అయితే ఊరు వెళ్దాం కదా అని బయలుదేరుతున్నాను. మీకు అరిసెలు చేశారు మా పిన్ని ఊరి నుంచి వస్తా అని మా పిన్ని చెప్పాను కదా, ఒక వీడియో పెట్టాను అరిసెల వీడియో. ఆ వీడియోలో పిన్ని వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంకా చిన్న పిల్లోడే, twenty four years twenty five years ఉంటాయి అంతే. అంటే ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఇంకా కరెంట్ ఏదో పని ఉందనేసి చేశాడంట. దాంట్లో అనుకోకుండా కరెంట్ షాక్ కొట్టి అక్కడికక్కడ చనిపోయాడు అనమాట. చాలా పెద్ద ప్రమాదం జరిగింది అసలు. ఉదయం నుంచి అవే ఫోన్లు, అసలు చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు అయితే అసలు మూడంతా ఆఫ్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకనే మధ్యలో ఒక రోజు వీడియో కూడా పెట్టలేదు నేనైతే. ఆ రోజు వీడియో పెట్టలేదు, ఆ రోజు తీసిన వీడియో ఈరోజు పెడుతున్నాను. నిన్న అందుకే వీడియో కూడా పెట్టలేకపోయాను అనమాట. అసలు ఏ పని చేతిలో పడలేదు అసలు. మొన్నే వెళ్ళాం కదా బర్త్డేకి వెళ్ళేటప్పుడు అందరం కలిసాం, సరదాగా ఉన్నాం అనమాట. ఇంకా అవే ఆలోచనలు. పిల్లలిద్దరినీ వదిలేసి మా ఆయన దగ్గర వెళ్తున్నాను, ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట నేను. ఇంకా కుమారికి కూడా చెప్పాను చక్కగా చూసుకో పిల్లలు ఇంటి దగ్గర అనేసి. ఇంకా తనైతే క్లీనింగ్ అంతా చేస్తుంది కానీ పిల్లలు ఎప్పుడూ లేరు. కానీ ఈసారి ఉంటాం అంటున్నారు. స్కూల్ నుంచి రాగానే చెప్తే వాళ్ళు కూడా షాక్ అనమాట, అవునా నిజంగా శివమాయ చనిపోయాడా అనేసి. నేనైతే ఒక చిన్న బ్యాగ్ రెడీ చేసుకుని వెళ్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళొచ్చు కానీ నాకు దగ్గర చుట్టాలు కదా, నేను వెళ్ళాలి ఖచ్చితంగా. పిల్లలు తీసుకొని వెళ్తే ఇప్పుడిప్పుడు స్కూల్లో అన్నీ సెట్ అవుతున్నాయి, మళ్ళీ అవన్నీ ఇబ్బంది అవుతుంది కదా. అందుకనేసి పిల్లలకి ఈసారి చెప్పాను, ఇంక సండే మనకు సెలవు వచ్చింది కాబట్టి ఒక్క సాటర్డేనే కదా కొంచెం ఉండండి, ఇంకా పని ఆవిడ పని చేసుకుంటుంది, వీళ్ళు ఫుడ్డే కదా, రైస్ పెట్టుకొని కర్రీస్ బయట నుంచి తెచ్చుకోండి అని చెప్పాను. ఇంకెలా అవుతుందో ఏమో, ఇన్ని సంవత్సరాల్లో ఫస్ట్ టైం పిల్లలిద్దరిని అలా వదిలేసి నేను ఊరు వెళ్ళడం, ఎప్పుడు వెళ్ళలేదు అసలు, ఇంత పెద్ద అయినా కూడా ఎప్పుడు వెళ్ళినా వెనకాల తీసుకెళ్ళిపోవడమే. కాకపోతే ఈసారి ఏమన్నారంటే మా హస్బెండ్ ఇంకొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు కదా అలవాటు చెయ్యి, ఎప్పుడు ఒక రోజు ఏదో ఒక అవసరాలు వస్తాయి, నువ్వు అదే అంత చెయ్యొద్దు అన్నారు. సరేలే అనేసి ఇంకా అలా ధైర్యం తెచ్చుకుని అయితే బయలుదేరాను. అసలు అనుకోని ప్రయాణం అనమాట ఈరోజు. చాలా అంటే చాలా బాధగా ఉంది, ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు మేము ఎవరు. అందరూ షాక్లో ఉన్నారు అసలు ఏం జరిగిందా ఏం జరిగిందా అనేసి. ఇంకా అప్పటికప్పుడైతే నేను టికెట్ కూడా చేసుకొని బయలుదేరాను. చూడండి మనకి ల్యాంకో హిల్స్లోని గవర్నమెంట్ బస్సులు ఉంటాయి అనమాట. డైరెక్ట్గా ఇక్కడ మణికొండ మర్రి చెట్టు దగ్గర ఎక్కామనుకోండి సికింద్రాబాద్ స్టేషన్లో దిగిపోవచ్చు. అక్కడే స్టార్టింగ్ పాయింట్ మర్రి చెట్టు దగ్గర, అక్కడే ఖాళీ లేదు బస్సు. ఫ్రీ బస్సు అంటే ఎలాగుంటుంది అనేసి ఈసారి నాకు తెలిసిందనమాట. సిక్స్ ఓ క్లాక్ కదా, ట్రాఫిక్ అసలు మామూలుగా లేదు. నేను మణికొండ మర్రి చెట్టు దగ్గర ఆరుకు బయలుదేరితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఎనిమిదిన్నర అయ్యింది వెళ్ళింది, టై ఎనిమిది ఇరవై అయ్యింది అప్పుడు వెళ్ళిందనమాట. ఇంకా నేను ఎక్కబోయే ట్రైన్ గరీబ్ రథ్ అనమాట. ఆ ట్రైన్ ఎయిట్ థర్టీకే హైదరాబాద్ నుంచి అయితే ఎయిట్ థర్టీకి అంట. చూడండి అంత చీకటి అయిపోయింది వచ్చేసరికి. అసలు తెల్లగా ఉండేటప్పుడు వచ్చాను కదా, కరెక్ట్గా టైం అయితే పదే పది నిమిషాలు ఉంది. గబగబా అయితే వెళ్ళాలి నేను. ఇంకా ట్రైన్ ఎక్కడం ఇవన్నీ కొంచెం కొంచెం అలవాటు అయ్యాయి కానీ పిల్లలు లేకుండా వెళ్ళడం అస్సలు అలవాట్లేదు. అసలు వెళ్తుంటే నాకు ఏదోలా అనిపిస్తుంది, అలా ఎలా ఉంటారో ఏటో అనేసి. ఇంకోండి ప్లాట్ఫామ్ మీద ట్రైన్ అయితే పెట్టేశారు. ఇప్పుడు మనం జీ లెవెన్లో ఉన్నాం కదా, జీ త్రీ వన్ త్రీకి వెళ్ళాలి. ఆ చివరిని ఎక్కడో ఉంది ఆ త్రీ, గబగబా వెళ్ళాలి. ఒకవేళ స్టార్ట్ అయిపోయింది అనుకోండి మధ్యలో ఎక్కేసి ఇంకా ట్రైన్ బోగిల్లో నుంచి వెళ్ళడమే. ఈ గరీబ్ రథ్ ట్రైన్ అయితే మనకు కంఫర్ట్ అనమాట, అందుకనేసి ఇంకా ఈ ట్రైన్కి అయితే మా మరిది గారు చేయించారనమాట ఈ క్యూలోని, లేకపోతే అస్సలు దొరకవు. బస్సు ఎక్కాలంటే నాకు బస్సు అసలే పడదు, చాలా ఇబ్బంది అయ్యింది. మొత్తానికైతే ఈరోజు అంత ఎంత టెన్షన్ టెన్షన్గా రోజంతా జ జరిగింది అసలు. నా పక్కనున్న ఆవిడ పరిగెట్టి పరిగెట్టి నాతో పాటు ఎక్కిందనమాట. చూడండి నా ఎదురుగా కివి ఓపెన్ చేసుకుంటుంది కదా, తను నేను పరిగెట్టి పరిగెట్టి ఎక్కాము ట్రైన్ అయితే మాత్రం. కానీ ఇద్దరికి ఒకే దగ్గర వచ్చింది భలేగా. ఇంత టెన్షన్లో కూడా వీడియో తీసాను అనమాట, ఎందుకంటే మనకి నెక్స్ట్ మంత్కి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది కదా, రోజు వీడియోస్ పెట్టాలనేసి. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye bye, good night.